నమస్తే అండి అందరికీ. ఈరోజు నేను మా ఇంట్లో చేసిన బ్రేక్ఫాస్ట్ చూపిస్తున్నానండి. ఇది సింపుల్ అండ్ క్విక్గా అయిపోతుంది, హెల్తీ బ్రేక్ఫాస్ట్ కూడా అండి. మఫిన్ అండి ఇది. ఇంగ్లీష్ మఫిన్స్ మాకు వాల్మార్ట్లో దొరికాయి. ఆ ప్యాకెట్ తెచ్చుకొని దాన్ని హాఫ్గా కట్ చేసి టూ సైడ్స్ బటర్తో ఫ్రై చేశానండి. ఇది డైరెక్ట్గా పచ్చిది తినకూడదండి. ఇది మైదా కానీ డిఫరెంట్ పిండితో చేస్తారు, బన్ను లాంటిది కానీ డైరెక్ట్గా పచ్చి తినకూడదు అనేసి టూ సైడ్స్ ఫ్రై చేసి దాని మీద ఒక లేయర్ మైనీస్ పూసాను. సెకండ్ లేయర్ కెచప్ వేసాను. మా అబ్బాయి కెచప్ ఇష్టం ఉండదు కాబట్టి ఓన్లీ మైనీస్ వేసి దాని మీద ఆమ్లెట్ పెట్టానండి. ఎగ్ హెల్తీ కాబట్టి మార్నింగ్ అయినా ఆఫ్టర్నూన్కి అయినా కూడా తినేసేయచ్చండి బ్రేక్ఫాస్ట్ లాగా. లంచ్కి పెట్టినా కూడా ఇది గట్టిగా ఏం అవ్వదండి ఈ మఫిన్. ఆమ్లెట్ వేసి దాని మీద ఇంకో స్లైస్ పెట్టానండి. మనకు నచ్చితే గార్లిక్ పౌడర్ కానీ చిల్లీ ఫ్లేక్స్ అవి కూడా వేసుకోవచ్చు, పెప్పర్ పౌడర్ కూడా వేసుకోవచ్చు. నేను అదేం వేయలేదండి, ఆల్రెడీ ఆమ్లెట్లో స్పైసీ ఉంది కాబట్టి. ఇలాంటి రెసిపీస్ మీకు ఇంకా ఏమైనా కావాలంటే నాకు కామెంట్స్లో పెట్టండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి.